చిన్న అంశాన్ని ఎంచుకొని దానికి పురాణాలను ఇతర గ్రంథాలని జోడించకుండా మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని పరిశీలిస్తూ రంగారావు గారు రాసిన విధానం నాకున్న అనేక సందేహాలను తీర్చిందంటే నమ్మండి. ముఖ్యంగా భారతీయ సాంప్రదాయంలో దైవం, ధర్మం అంశాలని ఆయన సమన్వయం చేసిన తీరు నాకు ఎంతగానో ఉపయోగపడింది. చక్కటి వాక్య నిర్మాణంతో ఈ వ్యాసాలని అవి మన దృష్టిని మరల్చనివ్వవు. ఈ వ్యాసాల గొప్పదనం అంతా ప్రతి అక్షరంలోనూ ఉన్న నిజాయితీ. ఎలాంటి ఉపకరణాల సహాయం లేకుండా దైవం, ధర్మం వంటి క్లిష్టమైన అంశాలని ఆయన హేతుబద్ధంగా చెబుతారు. అలాని మీరు రేషనలిస్టు, హేతువాది అని చెప్పగలమా? విశ్వాసానికి, నమ్మకానికి సంబంధించిన అంశాలని మనసుకి హత్తుకునేలా, మనసుని తట్టి లేపేలా చెప్పడంలో వారి నైపుణ్యం కొల్లు రంగారావు గారిలో మనం గమనించవచ్చు. మన అంతరంగంలోకి తొంగి చూసినట్లు చెప్పినా ఎక్కడా తొందరపాటు లేకుండా రంగారావు గారు చెప్పిన తీరు ఎంతో బాగుంటుంది. ఒక దైవం, ధర్మం అంశాలే కాకుండా జీవితాన్ని నడిపే ఆశావహ దృక్పథం కావచ్చు, పోటీ ప్రపంచం కావచ్చు, మనిషి కేంద్రకంగా సాగే వ్యాసాలు ఎంతో ఆసక్తిని కలిగిస్తాయి. అదే ఆసక్తిని వారందరికీ, చదివిన వారందరికీ కలుగుతుందని నా ప్రగాఢమైన నమ్మకం. ఈనాటి ఆవిష్కరణ సభలో పాల్గొనలేకపోతున్నందుకు బాధగానే ఉంది. అయితేనే నాకు ఎంతో మేలు చేసిన ఈ వ్యాస సంపుటికి కృతజ్ఞుడిని అని చెప్పి ఆయన తెలిపారు. వారికి కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే మరి ఇప్పుడు ప్రస్తుతం సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం కానీ, ఒకప్పుడు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంగా ఉన్న రోజుల్లో మా గౌరీశంకర్ గారు దానికి రిజిస్ట్రార్గా పనిచేసిన వారు, ఆచార్య రిజిస్ట్రార్ గారు. ఆయన చాలా మంచి కవి, వ్యాసకర్త, రచయిత, గొప్ప దక్షుడైనటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆ రోజుల్లోనే ఎప్పుడో దాదాపు నలభై యాభై ఏళ్ల క్రితమే సినిమా పాటల్లో సాహిత్య విలువల గురించి ఆయన పిహెచ్డీ చేశారు. తెలుగు సినిమా పాటల్లో సాహిత్య విలువలు అంటే పాట, సినిమా పాట అంటే మనం తేలిగ్గా తీసి పారేస్తాం, కానీ అలాంటి వాటిలో ఉన్నటువంటి సాహిత్య విలువల గురించి చేశారు. అలాగే తెలుగు విశ్వవిద్యాలయం యొక్క అభివృద్ధికి రిజిస్ట్రార్గా ఆయన చేసినటువంటి కృషి సామాన్య విషయం కాదు. ఇప్పటికీ ఆయన అధ్యక్షత కోరుకున్న సభలు అనేక ఉంటాయి. నిజానికి ఆయన ఇక్కడ కూర్చోవాల్సిన మనిషి ఆయన కూడా అంత వ్యక్తి, విశిష్టమైనటువంటి వ్యక్తి. గౌరీశంకర్ గారిని తమ సందేశం
సభా సరస్వతికి నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈరోజు ఆవిష్కృతమైనటువంటి ధర్మమే దైవం అని ఈ గ్రంథాన్ని తొలి ప్రతి స్వీకరించినటువంటి శ్రీ గుత్తా వి శ్రీధరయ్య గారు ఈ గ్రంథాన్ని ఆవిష్కరించి విశిష్ట అతిథిగా పాల్గొని గ్రంథం గురించి వివరించినటువంటి ప్రముఖ సాహితీవేత్త, కథకులు, నవలాకారులు, పెద్దలు శ్రీ విహారీ గారికి, సభాధ్యక్షులు నా గురించి రెండు మంచి మాటలు చెప్పారు. చిరకాల మిత్రులు, నా పెళ్లి పత్రికను సుధామా గారే డిజైన్ చేశారు ఎనభై రెండులో. అప్పటి నుండి మేము విద్యార్థి దశ నుంచి కూడా చాలా ఆప్తంగా ఉండేటువంటి ఆత్మీయ మిత్రులు ప్రముఖ కవి శ్రీ సుధామ గారికి, అలాగే ఇవాళ ఆత్మీయ అతిథులుగా వేదికపై ఉన్నటువంటి పద్మశ్రీ ఎడవల్లి ఎడపల్లి వెంకటేశ్వరరావు గారు చిరకాలంగా తెలుసు. వారు సాయి విస్తార ప్రెస్ ద్వారా అనేక సాహిత్య సంబంధమైన అనేక పుస్తకాలను అచ్చువేసి సమాజానికి అందిస్తుంటారు. ముఖ్యంగా వారు రైతు నేస్తం ద్వారా చేస్తున్న కృషి మనందరికీ తెలిసిందే. తద్వారానే వారు పద్మశ్రీ పురస్కార స్థాయికి ఎదగటం అనేది వారిలో ఉన్న సేవా గుణాన్ని మనకు తెలియచేస్తుంది. అటువంటి వెంకటేశ్వరరావు గారు, అలాగే
సోమశేఖర్ రెడ్డి, సోమశేఖర్
సోమశేఖర్ రెడ్డి గారు వేదికపై ఉన్నారు పెద్దలు. మరి ఈ కార్యక్రమంలో మరొక ఆత్మీయ అతిథిగా పాల్గొని ప్రసంగించి, మరి ఆయన ఎప్పుడూ తెర వెనుకే ఉండి చాలా అద్భుతాలు చేస్తూ ఉంటారు.
జయశీర్ తిరుమలరావు.
ఆయన నాకు చిరకాల మిత్రులు ఆచార్య జేజీ తిరుమలరావు గారికి, ఇంకా ఇందులో రావాల్సిన వాళ్ళు నందకుమార రెడ్డి గారు, కుమారస్వామి రెడ్డి గారు, రాంబాబు గారు రాలేదని చెప్పారు. వాళ్ళకి కూడా పరోక్షంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ అద్భుతంగా ఏర్పాటు చేసిన సమావేశ సమన్వయకర్త డాక్టర్ బి రాజగోపాలరావు గారు, వారు నాకు చిరకాలంగా పరిచయం. సభలో ఉన్న మీ అందరికీ, మనందరినీ ఇక్కడ ఈ విధంగా సమావేశపరచడానికి కారకులైనటువంటి కథానాయకులు ఈనాటి గ్రంథ కర్త.